సో జనరల్గా ఏంటి అంటే మ్యారేజ్ అయిన వన్ ఇయర్ వరకు, అంటే విత్ ఇన్ వన్ ఇయర్లో న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. యూజువల్గా మనం హండ్రెడ్ కపుల్స్కి చూసుకున్నట్టయితే మెజారిటీ కపుల్ అంటే ఆల్మోస్ట్ మనకి సెవెంటీ పర్సెంట్ కేసెస్లో మనకి వన్ ఇయర్లో న్యాచురల్ కన్సెప్షన్ అనేది వస్తూ ఉంటుంది. ఆఫ్టర్ వన్ ఇయర్ అంటే మ్యారేజ్ డ్యూరేషన్ పెరిగే కొద్దీ మనకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గుతూ ఉంటుంది. యూజువల్లీ వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ చూసుకున్నప్పుడు ఆ థర్టీ పర్సెంట్లో మనకు ఆటోమేటిక్గా ఒక సెవెన్ పర్సెంట్ ఛాన్సెస్ అనేది ఉంటుంది. టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ మధ్యలో ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఓవరాల్గా మనకి one to three years marriage అయినా విత్ ఇన్ త్రీ ఇయర్స్లో మనకు almost eighty to like eighty four percent pregnancy వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. What about ఈ రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ కేసెస్? ఈ రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ కేసెస్ని చూసుకున్నట్టయితే త్రీ ఇయర్స్ తర్వాత న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు అంటే ఆల్మోస్ట్ చాలా వరకు తక్కువగా ఉంటుంది అన్నమాట. సో జనరల్గా వై ఎందుకు తక్కువ ఉంటుంది అంటే మనకి మెయిన్గా ఈ డ్యూరేషన్ ఇంక్రీజ్ అయిన కొద్దీ, అంటే మ్యారేజ్ అయ్యి డ్యూరేషన్ ఇంక్రీజ్ అయిన కొద్దీ ఏమవుతుంది, ఆటోమేటిక్గా కపుల్ యొక్క ఏజ్ కూడా వయసు కూడా పెరుగుతూ ఉంటుంది. సో వయసు పెరిగే కొద్దీ మనకి ఏమవుతుంది, ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది, ఎగ్ కౌంట్ తగ్గుతుంది, అండ్ అలాగే మగవారిలో స్పెర్మ్ కౌంట్, స్పెర్మ్ క్వాలిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. అండ్ అలాగే కూడా జనరల్గా లైక్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఇంటర్కోర్స్, జనరల్గా నార్మల్గా న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావాలి అంటే వన్ వీక్లో టూ టైమ్స్ ఫ్రీక్వెన్సీ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ వయసు ఈ గ్యాప్ ఇంక్రీజ్ అయిన కొద్దీ జనరల్గా చాలామంది కపుల్స్కి ఈ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఇంటర్కోర్స్ అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. అండ్ అలాగే కూడా స్ట్రెస్ లెవెల్స్ అనేటివి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఈ స్ట్రెస్ లెవెల్స్ ఎందుకు, ఇన్ఫర్టిలిటీ ఇష్యూ వల్ల మనకు ఆటోమేటిక్గా స్ట్రెస్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవ్వడం చూస్తూ ఉంటాం. ఈ స్ట్రెస్ వల్ల మనకి ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అదర్ ఐదర్ న్యాచురల్ అవ్వనివ్వండి, ఐయుఐ అవ్వనివ్వండి, ఐవీఎఫ్ పద్ధతిలో అయినవ్వనివ్వండి, కొద్దిగా నా స్ట్రెస్ లెవెల్స్ వల్ల మనకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే స్ట్రెస్ లెవెల్స్ ఇంక్రీజ్ అయిన కొద్దీ మనకి ఫర్టిలిటీకి సంబంధించిన హార్మోన్స్ ఏదైతే ఎగ్ డెవలప్మెంట్కి సంబంధించిన హార్మోన్స్, ఎగ్జాంపుల్ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ అనే హార్మోన్ అవసరం అన్నమాట. సో ఈ స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు బాడీలో కార్టిసాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ కార్టిసాల్ అనేది మనకి ఈ బ్రెయిన్ మీద యాక్ట్ చేసి మనకి ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ని రిలీజ్ అవ్వనివ్వకుండా చూస్తుంది. దానివల్ల ఎగ్ డెవలప్మెంట్ అనేది సరిగ్గా అవ్వకపోవడం, ఎగ్ క్వాలిటీ తగ్గడం, ఎగ్ విడుదల అవ్వకపోవడం, అలాగే మగవారిలో కూడా కౌంట్ తగ్గడం, క్వాలిటీ తగ్గడం ఇలాంటివి చూస్తూ ఉంటాం అన్నమాట. సో దీనివల్ల ఆటోమేటిక్గా మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేటివి తక్కువగా ఉంటుంది అన్నమాట.